దుర్గి మండలంలో ఆరు మినీ గోకులం షెడ్లను శనివారం ఎంపీపీ యేచూరి సునీత సాయి శంకర్, కూటమి నాయకులు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. దుర్గిలో దుర్గిలో ఒకటి, ఆత్మకూరులో రెండు, ధర్మవరంలో రెండు, అడిగొప్పులలో ఒకటి, మొత్తం ఆరు గోకుల షెడ్లను టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులు పల్లె పండుగ కార్యక్రమంలో పాల్గొని వీటిని ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ నిధులతో ఒక్కొక్క షెడ్ రెండు లక్షల ముప్పై వేల రూపాయలను మంజూరు చేసింది. దుర్గి మండలంలో ఇరవై ఐదు మినీ గోకులంలకు గాను ఈరోజు ఆరు గోకుల షెడ్లు పూర్తి అయ్యాయి. మిగతాయి నిర్మాణ దశలోనే ఉన్నాయని ఎంపీడీఓ శివప్రసాద్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ సత్యప్రసాద్, జడ్పీటీసీ శెట్టిపల్లి యలమంద, ఎంపీటీసీ కటకం గోపాల్, గ్రామ సెక్రటరీలు, ఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓ వెంకటేశ్వర్లు, ఎఫ్ఏలు సిబ్బంది, కూటమి నాయకులు చిరుమామిళ్ల కిష్టయ్య, లింగా రమేష్, కోట కోట వీరయ్య చౌదరి, కటకం రామ్మోహన్ రావు, పులిహరి, తోటకూర శ్రీనివాసరావు, రుద్రాల రవి, జక్క కొండలు, macherla మధార్ తదితరులు పాల్గొన్నారు.
యాంగిల్ కానీ
నోట్ క్యామ్ కాదు, మామూలు దాంట్లో నేను తీసా.
అంటే మన డిస్టిక్కి కలెక్టర్ గారు రెడ్డి లేకపోతే అమ్మ అవుట్ అయిందా? నేను రిపోర్ట్ చూసానా? ఓకే అయింది. ఒక్క నిమిషం సార్, నేను మళ్ళీ రిపోర్ట్లో కూడా అయిందో లేదు సార్.
సహస్రాక్షాసహస్రపాదో స భూమిన్ విశ్వతో భూత్వా అత్యతిష్ట దశాంగుళో పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం మృతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ధ్యాయాదోచ్చ పురుషః పాద పశ్చాత్ భూమిమద పునః యత్పురుషేణ పురుషః దేవాయజ్ఞమతన్వత వసంతస్యాసి ధాత్యం గ్రీష్మయద్భస్కరద్వరిः సప్త సామాని జిజ్ఞరే ఛందాగుంసి జిజ్ఞరే తస్మాత్ తస్మాత్ జాత ప్రజావయః యత్ భూమండల నివాసినః తేభ్యో బ్రహ్మకులీనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. సకల భువన బీజం బాధిస్యస్య రూపం నిగమిత మాధ్యం కాణం బ్రహ్మమూర్తయః ప్రణమయమచ్చించ ప్రాణినా వృన్నివాసం ప్రకృతి ప్రభానం సతతత్మోజామిః ఏతో సంపద శశికుందరాభ్యా నమః. శ్రీ జ్ఞానాసితిస్రజ్ఞ బ్రహ్మస్వరూపాభ్య సంజ్ఞా భాస్కరాభ్యా నమః. పితృభ్యో నమః. అగ్నే నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఓం నమస్తస్తు భగవన్ విశ్వేశ్వర దేవదేవతాభ్యో నమో నమః. నమస్తస్తు భగవాన్ విశ్వేశ్వరాయ శ్రీమన్ మహాదేవతాభ్యో నమో నమః. అక్షతలు స్వ.